ఇది RAVI HYBRID SEEDS వాళ్ళది R&D farm. Khammam to Kothagudem main road left సైడ్లో సుజాత నగర్ ఏరియాలో ఉంటుందన్నమాట. ఇది మొత్తం ఒక 35 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. దీనిలో మిరప, టమాటా, వంగ, బెండ ఇతర రకాల చూడటానికి ఉంటాయి. మిరపలో ఒక 10,000 రకాలు ఇక్కడ చూడటానికి ఉంటాయి. 10,000 రకాలు. ఇక్కడ ఒక రోజుకి ఎంత లేదన్నా ఒక 150 నుంచి 200 మంది లేబర్ పనిచేస్తారు. ఈ సంస్థ అనేది భారతదేశం మొత్తం విస్తరించి ఉంది. ఒక 150 నుంచి 200 మంది ఎంప్లాయీస్, ఒక 200 మంది ప్రత్యక్ష ఎంప్లాయీస్ ఉంటారు. ఒక 600-700 మంది పరోక్ష ఎంప్లాయీస్ పనిచేస్తుంటారు. ఏరియల్ వ్యూ అంటే ఇది. అలాగే వీరికి ఆంధ్రాలో ఒక 5, తెలంగాణలో ఒక 4 R&D forms ఉన్నాయన్నమాట. మనం చూద్దాం ఇప్పుడు వారికి సంబంధించిన డీటెయిల్స్. ఇవి వచ్చేసి టమాటా లైన్స్, ఇవి బెండ లైన్స్. ఏం చేస్తున్నారమ్మా?
టేబుల్స్ రాసుకుంటాం.
వాటి మీద నెంబర్లు రాసి
క్రాసింగ్ చేస్తాం.
ఇలా తీస్తాం.
అలా తీసేసి దానికి ట్యాగ్ వేస్తారా?
ట్యాగ్ వేసి వేరే నెంబర్ మెయిల్ ఉంటుంది. ఆ మెయిల్ తీసుకొచ్చి దీనికి అంటించి ట్యాగ్ వేస్తాం.
ఓకే, ఆ పుప్పొడి తీసుకొచ్చి దీనికి రాస్తారు. ఓకే, ఎంతమంది చేస్తారమ్మా ఈ పని?
ఇంట్లోనా టీంకి 15 మంది, 14 మంది అట్లా ఉంటారు. ఏ టీము ఆ టీము.
ఓకే.
చిల్లీ టీము వేరే ఉంటది.
ఓకే.
టమాటా టీము, బాక్స్ టీము, అట్లా వేరే వేరే టీము.
Okay okay okay. ఈ బెండ లైన్స్, కాకర మొత్తం అయిపోయింది, కట్ చేసేస్తున్నారు. నేతి బీర అంటారు కదా, నేతి బీర ఇవి. ఇదంతా బాటిల్ ఘాటు సొర లైన్స్. ఇవి కూడా అయిపోయింది. ఇవి కూడా లైన్స్ ఉన్నాయి, మొత్తం టింబర్స్ ఉన్నాయి. ఇవి కూడా అయిపోయింది, పీకేస్తున్నారు. से आया? महाराष्ट्र. R&Dలో హార్వెస్టింగ్ చేస్తున్నారు. ప్రజెంట్ R&Dలో హార్వెస్టింగ్ జరుగుతుంది. వచ్చేసి డైనో 87. ఇది వచ్చేసి 341 టైప్ లో ఉంటది. కాయలు కూడా చూపిస్తాను చూడండి.
फोन लावून दे ना.
డైనో. ఇది వచ్చేసి Ravi Hybrid Seeds వాళ్ళది చిట్టి, బుల్లెట్ టైప్ ఉంటది. ఇది వచ్చేసి విహన్. కాయ బార్ అయితే బాగుంది, బ్యాడిగి టైప్ అనిపిస్తుంది చూడటానికైతే. విహన్. ఇది వచ్చేసి Ravi Hybrid Seeds వాళ్ళది వరంగల్ హాట్.
వరంగల్ హాట్ డిఫరెంట్ టైప్ ఉందండి. ఎండుకాయ, పచ్చికాయ ఏమో బ్లాక్ కలర్ లో ఉంది, పండుకాయ వచ్చేసి రెడ్ కలర్ లో ఉంది. దీని పేరు వచ్చేసి మిరాకిల్ 949 అంటండి. మిరాకిల్ 9. ఇది వచ్చేసి లయా 156, Ravi Hybrid Seeds Laya 156, Laya 156. ఇది తేజ టైప్ అనిపిస్తుంది. తేజ కంటే కొంచెం లైట్ గా లా ఉంటే ఉండొచ్చు. ఆర్మూర్ టైప్ పోతే పోవచ్చు. లయా 156. ఈ రకం వచ్చేసి లోనా అండి. ఇదైతే తేజ టైప్ అనిపిస్తుంది. లోనా బాగా దగ్గర దగ్గర కాపు. ఇది వచ్చేసి కటక్ 1085 అండి. కటక్ గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ రెండింటికి పనిచేస్తుంది. బ్లాక్ కలర్ మన ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళకి మంచి సూటబుల్ వెరైటీ కటక్. ఇది వచ్చేసి 19H 289 అండి. 19H 289. Size అయితే సూపర్ ఉంది. ఇది వచ్చేసి ఆస్కార్. ఆస్కార్ అండి ఇది. అందరూ ఎదురు చూస్తున్న బంజారా 856 అండి. ఇది బంజారా 856 రకం. ఇత్తులు ఇత్తులు మామూలుగా లేవు కాయలు మాత్రం. చూడండి, ఇత్తులు ఇత్తులు మూడో స్టెప్. బంజారా 856. ఇవి వచ్చి బెండ క్రాసింగ్ చేశారు. క్రాసింగ్ చేశాక మళ్ళీ వేరే పురుగులు వచ్చి వాలకుండా పైన ఈ రకంగా పేపర్తో చుట్టేస్తారు. అవి ఇక హార్వెస్టింగ్కి వచ్చేసాయి. ఇక వీటి నుంచి గింజలు తీస్తారు అన్నమాట.
ఇందిరా గారు.
ఇక్కడేనా డ్యూటీ మీకు? ఇక్కడేనా డ్యూటీ?
20C157. ఇది చూడండి ఏ విధంగా ఉందో. దాదాపుగా ఒక 16 ఇంచులు, 17 ఇంచులు కాయ ఉంటుంది ఇది. ఇవి రీసెంట్గా వేసినవి. ఈ రకం చూడండి ఎంత నీట్గా ఉందో చెట్టు. కాయ వచ్చేసి నల్లకాయ, వరంగల్ హాట్ ఆ టైప్ అనిపిస్తుంది కాయ మట్టుకి. చెట్టు అయితే చాలా నీట్గా ఉంది, కాయలు కూడా బాగున్నాయి. ఇదొక టైపు, ఇదైతే చెట్టు బాగా చిక్కగా కాసింది. ఇది ఒక టైప్ ఉంది, టమాటా మిర్చి కంటే కొంచెం చిన్న సైజు కాయ. ఇది వచ్చేసి 20C1163. ఇది వచ్చి తేజ టైపే ఉంది. అసలుకి చాలా దగ్గర కాపు, చాలా దగ్గర కాపు. ఇది వచ్చేసి 20C1563. గ్రీన్ చిల్లీకి పోతుంది, గ్రీన్ ప్లస్ రెడ్. కాయ బార్ అయితే 13 సెంటీమీటర్, కానీ ఆకు మాత్రం మస్తు నీట్గా ఉంది. పూత పిందె ఎక్కడ ఒక ముడత చెట్టు లేదు. గ్రీన్ చిల్లీ జ్వాల టైపు నొక్కుకాయ, జ్వాల టైపు, సైజు కూడా చాలా బాగుంది. ఇది ఒక రకం టమాటా మిర్చి టైప్ అనిపిస్తుంది, కానీ ఇంకొంచెం పెద్ద టమాటా మిర్చి కంటే ఎక్కువే ఉంది. R&Dలో ప్రజెంట్ ఇలా ఉన్నదన్నమాట తోటలు, ఈ విధంగా ఉంది తోటలు. సరే, కొంచెం పురుగు మందులు అనేది తక్కువ కొడతారు R&D కాబట్టి, కాకపోయినా కొంతవరకు మంచిగా ఉన్నాయి తోటలు అయితే. ఇది రకం ఉన్నాయి కాయలు. పచ్చిమిర్చి, బజ్జీ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పండుమిర్చి.